తెలంగాణలో లోక్సభ ఎన్నికల గడువు దగ్గరకు వచ్చేసింది. టీఆర్ఎస్ చెప్తున్నట్టుగా మూకుమ్మడిగా టీఆర్ఎస్కు పట్టం కట్టాలా, లేదంటే కాంగ్రెస్కు ఒకటో రెండో సీట్లకు ఇద్దామా, లేదు revanth reddy లాంటి వారు చెప్తున్నట్టుగా ప్రశ్నించే గొంతుకకు ఒక అవకాశం ఇద్దామా, ఇలా రకరకాల ఆలోచనలు, ప్రశ్నలు, సందేహాలు, ఉపన్యాసాలు తెలంగాణ ప్రజల చెవుల్లో మారుమోగుతున్నాయి. ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రజల చెవుల్లో అయితే మారుమోగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకకు ఓటేయండి అని revanth వర్గం, అభివృద్ధిని చూసి మరోసారి పట్టం కట్టండి, అండగా ఉండండి అని టీఆర్ఎస్ పార్టీ కోరుతూ వస్తున్నాయి. అయితే ప్రస్తుతం తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఒకసారి గమనిస్తే గనక తెలంగాణలో అంటే ముఖ్యంగా ఐదు సంవత్సరాల వరకు మళ్ళీ ఎన్నికలున్న పరిస్థితి లేదు. అడపాదడప ఏదో ఒక ఉప ఎన్నిక వస్తే రావచ్చు, కానీ ఇంత కీలకమైన ఇలా ఎన్నికలు అయితే వచ్చే పరిస్థితి లేదు. సో ఐదు ఏళ్లలో రాజకీయం ఎలాగైనా మారవచ్చు, నెలలు కాదు కానీ రోజుల్లోనే మారిపోతున్న ప్రస్తుత రాజకీయాల్లో ఐదేళ్ల తర్వాత ఎలా ఉండబోతోంది, రాజకీయాలు ఎలా ఉంటాయి, ఎవరు ఎటువైపు ఉంటారు, ఎవరు మిత్రులు అవుతారు, ఎవరు శత్రువులు అవుతారు అనేది ఇప్పుడే హండ్రెడ్ పర్సెంట్ చెప్ప. కాబట్టి రేపటి రాజకీయాలను ఆలోచిస్తూ, రేపటి తరం రాజకీయ భవిష్యత్తులను ఆలోచిస్తూ, రేపటి తరం తెలంగాణ భవిష్యత్తును ఆలోచిస్తూ ఈరోజు తెలంగాణ ఓటు వేయాల్సిన అవకాశం, అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రాంతంలో తెలంగాణ ఓటు ఎటువైపు, తెలంగాణ ప్రజల ఓటు టీఆర్ఎస్ వైపా, కాంగ్రెస్ వైపా, మరీ ముఖ్యంగా revanth వైపా అన్నది ఇప్పుడు మీమాంస కొనసాగుతూ వస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంలో కేసీఆర్ ను ఢీకొట్టే నాయకుడైతే లేడు. అది మాటల పరంగా కానీ, వ్యూహాల పరంగా కానీ, రాజకీయ ఎత్తుగడల పరంగా కానీ ఏ విధంగా చూసినా కూడా కేసీఆర్ ఆలోచనలు అందుకునే స్థాయి నాయకుడు లేడు. కానీ ఆ తర్వాతి స్థానం అందులో మాత్రం revanth ఖచ్చితంగా ఉండగలడు. ముఖ్యంగా కేసీఆర్ చేస్తున్నటువంటి ఒంటెత్తు పోకడలకు వెళ్తాడు అన్న భయం ఏదైతే తెలంగాణ ప్రజల్లో ఉందో వాటిని నిలువరించగల, ఎత్తి చూపగల సత్తా మాత్రం revanthకు ఉందని చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాంటి revanth reddy గెలుపు అవసరమే అని మల్కాజ్గిరి ప్రజలు భావిస్తున్నట్టుగా కనపడుతోంది. అందుకే revanth ఏదైతే మొదలు పెట్టాడో ప్రశ్నించే గొంతుకకు ఓటేద్దామని, దానికి అనూహ్య స్పందన వస్తున్నట్టుగా గ్రౌండ్ రియాలిటీ చూస్తే కనపడుతోంది. అయితే ఈ రోజు కనుక revanthకు ఓటు వేయకపోతే ఏం జరుగుతుంది, కేసీఆర్ బాగానే చేస్తున్నాడు అనుకునే వాళ్ళు ఉన్నారు. అందుకే మల్కాజ్గిరి ప్రజల పూర్తి మూడ్ ఎటువైపు ఉందనేది పూర్తిగా స్పష్టంగా చెప్పలేకపోయినప్పటికీ ఈ రోజు కనుక revanth ఓడిపోతే revanth ఐదు సంవత్సరాల తర్వాత ఎలా ఉంటాడు, ఎటువైపు ఉంటాడు, ప్రజల కోసమే పోరాడుతూ ఉంటాడా, లేదు అంటే రెండు సార్లు ప్రజల చేత తిరస్కరించబడిన తర్వాత టీఆర్ఎస్ వైపు ప్రజలు అనుకూలంగా ఉన్నారు అని తీర్పు వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజల వైపు ఉండాలని టీఆర్ఎస్ కు అనుకూలంగా మారతాడా? ఇట్లాంటి ప్రశ్నలు చాలా వస్తాయి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు, బ్యాలెట్, ఓటే ముఖ్యం. ఆ ఓటుతోటే ఇప్పటికే కొడంగల్ ప్రజలు ఒక తీర్పు చెప్పారు, revanth అవసరం లేదు కొడంగల్లో ఇప్పటికని. అదే తీర్పు మల్కాజ్గిరి ప్రజలు చెప్తే పరిస్థితి ఏంటి? తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంలో revanth కనుమరుగయ్యే పరిస్థితి ఉంది.
ఎందుకంటే revanth reddy టీఆర్ఎస్తో సఖ్యతగా ఉండే అవకాశం అయితే కనపడటం లేదు. ముఖ్యంగా revanth ఎదుర్కొన్నటువంటి చీత్కారాలు, కేసులు, జైళ్ళు ఇవన్నీ revanth మర్చిపోయేంత తెలివి తక్కువ వాడు కాదు. దీంతో revanth కేసీఆర్కు దగ్గరగా కానీ టీఆర్ఎస్కు దగ్గరగా కానీ జరగలేడు. కానీ తనకు ప్రశ్నించే ఒక వేదిక కూడా లేకుండా పోతుంది ఈ మల్కాజ్గిరిలో ఓడిపోవడం ద్వారా. తద్వారా తన ప్రశ్నించే గొంతు మూగబోయినట్టుగా అవుతుంది అనేది revanth నినాదం చూస్తే కనుక తెలిసిపోతుంది. అలాంటప్పుడు revanth ఐదు సంవత్సరాల తర్వాత రాజకీయాల్లో ఉంటాడా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రెండుసార్లు ఒక నేతను ఓడించిన తర్వాత ఆ రాజకీయ భవిష్యత్తు ఆ నేతది ఎలా ఉంటుందో చాలామందిని చూస్తే తెలుసు. ఎంత ఉవ్వెత్తున ఎగిసి వచ్చాడో అంత ఉవ్వెత్తున అంతే స్పీడ్గా వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే revanth సన్నిహితులు కూడా అంటున్నారు, తెలంగాణ ప్రజలు, మల్కాజ్గిరి ప్రజలు మాత్రమే కాదు, బయట నుంచి రాజకీయాన్ని గమనిస్తున్న మేధావులు కావచ్చు, రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు కావచ్చు, కొంత చదువుకొని రాజకీయంగా కొంత జ్ఞానం ఉన్న వాళ్ళు కావచ్చు, revanth అవసరం తెలంగాణకు ఉంది, అది మల్కాజ్గిరి ప్రజల చేతిలో ఉంది. అది కాంగ్రెస్ నాయకుడా టీఆర్ఎస్ నాయకుడా అని కాకుండా ఒక ప్రశ్నించే గొంతుకకు రేవంత్గా ఓటేద్దాం, revanth గెలిపించడం అనేది తెలంగాణ సమాజానికి శ్రేయస్కరం అన్న అభిప్రాయం అయితే ఎక్కువ శాతం వినపడుతూ ఉంది. అయితే దీన్ని టీఆర్ఎస్ వర్గాలు కావచ్చు, టీఆర్ఎస్ సానుభూతి వర్గాలు వ్యతిరేకించినప్పటికీ కూడా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం కానీ ఆ పాలక వర్గాలు ఎంత దృఢంగా ఉంటాయో, పటిష్టంగా ఉంటాయో, ప్రశ్నించే గొంతులు కూడా పటిష్టంగా ఉండాలి, అదే ప్రజాస్వామ్యం అవుతుంది. పోరాడేవాడు ఉండాలి, అదే ప్రజాస్వామ్యం అవుతుంది. కాబట్టి revanth అవసరమైతే ఈ రాష్ట్రానికి, తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు ఉంది. అది revanth రాజకీయంగా ఎదగడానికి పనిచేస్తున్నప్పటికీ కూడా ఆయన అవసరం ఆయనకు ఎంతున్నా కూడా తెలంగాణ ప్రజలకు revanth అవసరమైతే ఖచ్చితంగా కనపడుతోంది. చూడాలి మరి రేవంత్ను మల్కాజ్గిరి ప్రజలు ఆదరిస్తారా, లేదంటే తిరస్కరిస్తారా, లేదంటే కాంగ్రెస్ పార్టీగా కాదు, లేదంటే రేవంత్లా కాదు, ఒకడే ఎవడైనా ఒకడు ప్రశ్నించడానికి ఉండాలి, కేసీఆర్ చేసే తప్పు ఒప్పుల్ని ఎత్తిచూపడానికి ఉండాలి, పొరపాట్లను సరిదిద్దేయడానికి ప్రశ్నించే ఒకడు ఉండాలి అనే దానికి ఓటేస్తారో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe and share Kotla media.